జ్ఞానపీఠ పురస్కార గ్రహీత శ్రీ రావూరి భరద్వాజ గారి నవల కరిమింగిన వెలగ పండు రెండవ భాగం. 24/7/20. ఎప్పటికైనా బయటపడే విషయాన్ని నా నోటి మీదిగా చెప్పటమెందుకని మానుకొన్నాను అన్నది లలిత, అంటే ఆ ఇంటి కోడ. సూర్యం ఇంకేం మాట్లాడల. ఈ గొడవ ఇంట్లో జరుగుతున్న సమయాన్ని సత్యవతి శంకరం గదిలో. ఆమె ముఖం నిండా చెమటలు కారిపో అద్దం ముందు కూర్చొని రేగిపోయిన జుట్టు గోళ్లతో సరిదిద్దుకొని, చీర మడతలు సరిగ్గా సర్దు, బుగ్గలను ఒకసారి రెండుసార్లు జేబు గుడ్డతో రుద్దుకో, కింద పెదవిని ముందుకు సాచి పరీక్షగా సూచి, ఎక్కడా గంటు కనిపించ మరి వెడతానన్నది సత్య. శంకరం పలకల కన్నార్పకుండా ఆవిడకేసి చూసి నిట్టూర్చ. సత్యవతి మనస్సు కరిగిపోయి దగ్గరగా వచ్చి తడబడుతూ నిలిచిపోయి శంకరం ప్రాణాలను పెదవుల్లోకి తెచ్చుకొని సత్యవతిని గట్టిగా ముద్దెట్టుకొని వదిలే. సత్యవతి కళ్ళు మూతలు పడి ఈ సంగతులన్నీ జ్ఞాపకం చేసుకొని పెళ్ళయిన కొత్త రోజులు వాళ్ళంతా తెగ నవ్వుకునేవి. ఇది వరకు మనం కలిసి తిరిగిన చెడ్డవాళ్ళు, ఇప్పుడు తిరిగితే ఆదర్శ దంపతులు. పూలదండలు మార్చుకోవటంతో మనకి హక్కు వచ్చిందన్నాడు శంకర్. అడపాదడపా అతను విచిత్రమైన అభిప్రాయ ప్రకటిస్తూ ఉండే. పెళ్లికి వ్యభిచారానికి మధ్య ఉన్న మార్జిన్ చాలా చిన్నది. ఇప్పటి పెళ్ళిళ్లలో 100కి 80-90 పాటు వ్యభిచారమే ఉంది అన్నాడు శంకర్. జీవితం మీద ఎప్పటికప్పుడు ఆసక్తి పెంచుకోవాలి కానీ చంపుకోకూడదు. అదెలా వస్తుందో చెప్పడం నాకు చేత. రుచిలేని కూర తినమంటే తినలేం కదా. తినలేని బ్రతుకు బతుకంటే ఎలా, రుచిలేని బతుకు అనేవాడు శంకర్. ఈ మాటలన్నీ సత్యవతికి అద్భుతంగా అనిపించి అటువంటి వాణ్ణి పెళ్లాడగలిగిన తనకు తానే ఎన్నోసార్లు అభినందించుకొన్నదాన్ని. తన జీవితాల్లో ప్రతినిత్యం ఆసక్తి తొణికిసలాడుతూ ఉంటుందని, పుష్కలంగా రుచి ఉంటుందని సత్యవతి నమ్మి 5 ఏళ్లన్నా నిండ ఆవిడ కలలన్నీ ఒక్కొక్కటి విచ్చిపోయాయి. ఆ శిథిలాల కేసి చూస్తుంటే ఆవిడ గుండె చెరువైపోయి ఎన్నోసార్లు ఒంటరిగా కూర్చో భోరుమని ఏడ్చేసే. భార్య మనసు సరిగా లేదని తెలిసి కూడా శంకరం ఆమెను ఓదార్చేవాడు కాదు.
నాకన్నా మీకు ఉద్యోగం ఎక్కువ అనుకుంటా. అస్తమాను అదే ధ్యాస ఎలా అంది సత్య. ఎక్కువ తక్కువల గొడవ దేనికి గాని ఈ ఉద్యోగం చెయ్యటం నీకు ఇష్టం లేదా? నేను ఇష్టం లేదంటే మానేస్తారా? సరైన కారణాలు నాకు నచ్చేవి నువ్వు చెప్పాలే కానీ క్షణంలో మానేస్తా. నెలకు 600 సంపాదన చేదవుతోందని నువ్వు మాత్రం ఎలా అనుకుంటావమ్మా అన్నాడు శంకర్. సత్యవతి ఏదో అనబోయి మానే. అదేమిటో చెప్పమని శంకరం బలవంతం పెట్టలా. ఒక్కోసారి అతి చిన్న విషయం దగ్గర వాళ్ళిద్దరూ కీచులాడుకొని ఏ ఒక్కరూ సరిపెట్టుకున్నా చాలు. కానీ ఆ పని మాత్రం చస్తే చేసేవాళ్ళు కాదు. మాట మీద మాట పెంచుకుంటూ పోయి ఆఖరు మాట పడ్డవారి ఆ రోజుల్లో మనశ్శాంతి ఉండేది కాదు. శంకరం హోటల్లో భోంచేసేవాడు. సత్యవతి అన్నం మాని పడుకునే. ఆ సంగతి తెలిసి కూడా అతడు ఇదేం అనేవాడు కాదు. మామూలుగానే ఆఫీసుకు వెళ్ళిపో. శంకరం అన్నట్టుగా వారికి జీవితాల్లో రుచి తప్పి ఈ సంగతి ఇద్దరికీ తెలుసు. అయితే ఏం చెయ్యాలో తెలియదు. సమయానికి జేబుగుడ్డ కనపడకపోయి ప్యాంటు గుండీలు ఊడిపోయి శంకరం చాలా తీవ్రంగా అరిచే, కనీసం ఇటువంటి పనులు కూడా నువ్వు చూసుకోలేవా? తీరా వెళ్ళబోయే సమయాన్ని ఏ ఒక్కటి సరిగ్గా లేకపోతే ఎంత చిరాకో నీకు తెలియదు. నేను నిన్నలాగా చేస్తే నువ్వేమైపోతావు, నేను నిన్ను అలా అనేవాడు. ఏం కాదు, ఇంతకన్నా హాయిగా ఉంటా అనేది. ఆఫీసులో చిరాకులన్నీ తన నెత్తిన రుద్దుతున్నాడు సత్యవతి కంప్లైంట్. సరిగ్గా శంకరం కూడా భార్యను గురించి ఇలాగే అనేవాడు. తామేదో వెరగబడిపోతున్నామని ఆడవాళ్ళు అనుకోవడం ఉత్త నాటకంలాగా కనిపి మంచి మొగుడు దొరకాలి కానీ ఇంట్లో కాలు బయట పెట్టాల్సిన అవసరం మాత్రం వాళ్ళకేముంది? నాలుగు మెతుకులు వడకయ్యడం, అంటు తోమటం, వెంకమ్మతో పుల్లమ్మతో కబుర్లు చెప్పటమేగా ఇంకేమైనా ఉందా? ఆడవాళ్ళు అధోగతిలో ఉన్నారు అని గోలకెత్తడం సబబు లేదేమో అనిపిస్తోంది అనుకునేవాడు శంకర్. ఒక్కసారి తోటి ఉద్యోగులతో కూడా ఇదే మాట అనేవాడు. ఆ మాట శంకరం అన్నప్పుడల్లా ఇంట్లో ఏదో గొడవ జరిగి ఉంటుందని వాళ్ళు అనుకునేవారు. శంకరం అన్న మాటలు ఆమోదించడం తప్ప కాదనటం వాళ్ళు ఎరగరు. ఎందుకంటే శంకరం చాలా మంచి ఉద్యోగంలో ఉంది, పై అధికారుల ప్రాపకం ఉంది. అతడేమన్నా ఎవడైనా కాదనలే. శంకరంతో పేచీ తెచ్చుకొని బాపుకొనేది ఏం లేదు కనుక.
ఎంత చేసినా తరగని పని ఏ ఆఫీసులోనైనా ఉంటుంది. ఒక డ్రాయర్ నుండి మరో డ్రాయర్ కాగితం జరగడానికి అధమం 4 రోజులు పడు. లాంఛనాలన్నీ పూర్తయి కాగితం చేతికొచ్చే నాటికి పుణ్యకాలం కాస్త దాటిపోవచ్చు. ఆ సెక్షన్లో ఏం జరిగిన బాధ్యతంతా శంకర. అతని చేతి కింద డజను మంది మనుషులు, వాళ్ళందరూ అతనికి సహాయపడుతూ ఉండాలి. కానీ అటువంటిదేమీ జరగడం లేదంటాడు శంకర్. మనుషులు ఇంత నీచులుగా మారిపోతారెందుకో తెలియదు. పని ఎక్కువగా ఉంటుందనుకున్న రోజునే గుమాస్తాలు సీఎల్కి అప్లై చేస్తారు. శాంక్షన్ చెయ్యకపోవటానికి వీల్లే, చేస్తే పనిగా ఎలా చచ్చేది. మనుషుల హక్కులు తెలిసినంత స్పష్టంగా బాధ్యతలు తెలియ ఈ మందతో వేగటం కష్టం అని చాలాసార్లు విసుక్కునేవాడు. ఆఫీసులోని చిరాకు, ఇంట్లోని మామూలుతనాన్ని తప్పుకొనందుకు అతని మనస్సు క్షోభించేవాడు. అప్పుడప్పుడు క్లబ్బుకు వెళ్ళాడు. ఒక్కోసారి రెండేసి సినిమాలు పిచ్చెత్తిన వాడిలా చూశాడు. మరోసారి ఏ స్నేహితుడి ఇంట్లోనో పడు. ఈ దిక్కుమాలిన ఉద్యోగం మానయ్యరాదుటోయ్, చిన్న మెత్తు సుఖం లేనప్పుడు ఎవరి కోసమట ఈ పాకులాటంత అని ఏ స్నేహితుడన్నా అన్న శంకర్ నిస్సహాయంగా నవ్వేవాడు. మనిషి ఎన్నింటికి బానిసత్వం చేస్తున్నాడు మన బతుకులు చూస్తే తెలుసు. హోదాను వదులుకోలేం, డబ్బు వదులుకోలేం, 10 మంది మన చుట్టూ తిరగాల తపన వదులుకోలేం. ఈ ఉద్యోగంలో ఉంటే ఇవన్నీ దొరుకు, మానేయమంటే ఎలారా అని. ఇంట్లో కూడా అతను క్షణం తీరిక లేకుండా ఉండే. ఉదయం నిద్రలేచేటప్పుడు 25 మంది వారి కోసం కనిపెట్టుకుని వాళ్ళందరితో మాట్లాడాల్సి, ఒక్కొక్కరు చాలా గొప్ప వాళ్ళ దగ్గర ఉత్తరాలు తెస్తారు. ఇంకొంతమంది ఫలానా మంత్రి గాని తనకు ఉన్న చుట్టరికాన్ని ముందుగా చెప్పి ఆ తర్వాత వచ్చిన పని చెప్తా. చెయ్యటానికి చట్టం ఒప్పుకోక చెయ్యనంటానికి వీల్లేక శంకరం ముడ్డు పుడిచిపోయాడు. ఆదరా బాధ రెండు మెతుకులు నోట కొట్టుకొని ఆఫీసుకు వెళ్ళేసరికి మామూలు పని ఉండనే ఉండే. పని చెయ్యలేదని గుమాస్తాలు అనేందుకు కూడా వీలు. ఏం చేతంటే వారిలో చాలామంది పెద్ద పెద్ద వాళ్ళ బంధువులు. అడ్మినిస్ట్రేషన్ పరమ చండాలంగా ఉంది అనేవాడు శంకరం. చాలా ఆఫీస్ టైం అయ్యాక ఎవరో వచ్చి కూర్చునేవారు. వెళ్ళమంటానికి వీలే. అదేమైందని ఇదేమైందని అడుగుతా. చెప్పటం తప్పు, చెప్పకపోవటం కూడా తప్పు. ఒక్కోసారి ఒక్కో పనులు చేయించుకోవటంలో చాలా నేర్పు చూపిస్తా. ఎల్లుండి మా ఇంట్లో డిన్నర్ ఏర్పాటు చేశాం సార్, మంత్రి గారు కూడా వస్తారు, మీరు తప్పకుండా రావాలి అంటాడు. పోక తప్పేదేం లేదు. సరిగ్గా ఆ సమయంలోనే ఎవరి చేతనో ఆ పని కాస్త చెప్పించేస్తాడు. అదేదో చేయించేయండి బంటాడా గొప్ప. శంకరానికి చెయ్యక తప్పేదే లేదు. కానీ ఆ పని వల్ల ఆ తర్వాత ఎలాంటి గొడవలు వచ్చినా మొత్తం బాధ్యత శంకరం. తనకిష్టం లేని పని చెయ్యటమే కాదు, దాని ఫలితాన్ని కూడా నిశ్శబ్దంగా భరించాలి. ఇదంతా నా కర్మ అని అనేకసార్లు శంకరం తల బాదుకుంది. నిజానికి ఈ గొడవ ఏమి సత్యవతికి తెలియదు. శంకరం తన ముందు ఉత్తినే పోజు పెడుతున్నాడని అనుమానం ఆవిడకు. అతను మారిపోయాడని, తన మీద రుచి తప్పిపోయిందని ఆవిడికి అనిపిస్తూనే ఉంది. కానీ ఆవి నిరాధారాలు కావు ఆవిడకి. ఆవిడ కారణాలు ఆవిడికే ఉన్నాయి. మొట్టమొదటి రోజుల్లో శంకరం అస్తమానం తన్ను ముసురుకుంటూ ఉండే, తన కోసం వెంపర్లాడుతూ ఉండే, తెలిసిన వాళ్ళందరికీ తనను సగర్వంగా పరిచయం చేస్తూ ఉండేవాడు. ప్రతి పౌర్ణానికి కొంతమంది పిచ్చెక్కుతుంద, నాకు ప్రతి సాయంత్రం పిచ్చెక్కుతుంది అన్నాడు శంకరం ఒకరు. ఎందుకంటా అంది ఆమె. నువ్వింత అందంగా ఎందుకు పుట్టావు సత్యం, ఎందుకు నన్నిలా ప్రాణాలు తోడేస్తున్నావు అన్నాడు శంకరం కన్నార్ప. తను నవ్వితే చాలు దంగైపోయేవాడు, వెర్రెత్తిపోయేవాడు. అలాగా నీ కళ్ళల్లో చూస్తూ చచ్చిపో బావుండు సత్యం అనేవాడు. అలా అంటున్నప్పుడు అతని కళ్ళు కోరికతో మండి, ముఖమంతా గంపరించి ఉండే, పెదవులు దాహంతో వణుకుతుండే. పసిపిల్లాడిలా తన కొంగు పట్టుకొని వెంట పడుతూ ఏ కారణం లేకపోయి పిలిచేవాడు. ఎందుకో గదాని దగ్గరకు అటు ఇటు చూసి గట్టిగా కావలించుకొని వదిలేశాడు. ఊపిరి ఆగిపోయేట్టు ముద్దెట్టుకునే. ఒక్కో రాత్రి అసలు నిద్రే ఉండేది కాదు. భళ్ళున తెల్ల. ఏం కబుర్లు చెప్పుకునేవాళ్ళు ఇప్పుడు జ్ఞాపకం లేదు. కానీ ఎంత తీయని కబుర్లు, ఎన్నిసార్లు విన్నా ఇంకా వినాలనిపించే కబుర్లు. మంచి ఉద్యోగం, కారు, పనివాడు, సొమ్ములు, పిల్లలు, వాళ్ళ చదువులు, వాళ్ళ పెళ్ళిళ్ళు, వాళ్ళకి మంచి ఉద్యోగాలు, ఇవన్నీ మహాప్రవాహంలాగా దొర్లిపోయి కలకాలం తమ జీవితాలు ఇలానే జరుగుతాయి అనుకుంది సత్యవతి. కానీ ఆ బొమ్మలన్నీ మాయమైపోయి శంకరానికి తనకు మధ్య క్రమక్రమంగా దూరం పెరిగిపోతోంది సత్యవతి అనుకోసారి. తను ఉన్న చోటనే ఉన్నానని, శంకరమే ఎడమవుతున్నాడని సత్యవతి నమ్మకం.
ఇలా ఎందుకు జరుగుతుందో మొన్న మొన్నటి సత్యవతికి తెలియదు. ఈ మధ్యనే ఆ గుట్టు కాస్త ఆవిడ కనిపి. శంకరం ఆఫీసులో సుమతి అనే ఆవిడ పనిచేస్తోంద. ఆవిడ అందంగా కూడా ఉంద. శంకరం ఆవిడ్ని తరచుగా సినిమాలకు, పార్కులకు తీసుకువెళ్తాడు. ఆవిడ వీసమెత్తు పని చెయ్యకపోయినా ఏమీ అనడట. అస్తమానం ఆవిడతో కబుర్లు చెబుతూ ఉంటాడు. ఈ సువార్తను చేరవేసిన గుమాస్తా సత్యవతి నుండి ఏం ఆశించాడు మనకు తెలియదు. కానీ కారణం కోసం అల్లాడిపోతున్న సత్యవతి మనసు గట్టి కారణాలే అందించారు. మంటను మరికాస్త ఎగదు. అంతకుముందు శంకరం చిరాకు పడుతూ ఉంటే సత్యవతి మౌనంగా అన్నా ఉండే. ఇప్పుడు ఆ చిరాకు ఆవిడ కొత్త కొత్త భాష్యాలు ప్రకటించసాగి. శంకరం రాత్రి 10 గంటల దాకా ఫైళ్ల ముందు కూర్చొని ఎటో చూస్తూ ఉండి సత్యవతి మనసు అసూయతో కుత్త కుత్తలాడి. ఆఫీసు వాళ్ళను గురించి ఆలోచిస్తున్నారా అనేది సత్యవతి చాలా నెమ్మదిగా దెప్పు. కాదు అని. ఒకవేళ వాళ్ళ గురించి అనుకుంటున్నారేమో అనుకున్నారే, పొద్దుపోయింది పడుకోకూడదా, నువ్వే నేను పని చూసుకొని వస్తా అని. ఒక్కొక్కసారి ఏ రాత్రి వేళను లేచి చూస్తే శంకరం మంచం మీద ఉండేవాడు. సుమతి కోసం కానీ వెళ్ళలేదు కదా అనుకుని. సరిగ్గా ఆ సమయంలో అతను వరండాలో పడక కుర్చీలో పడుకొని ఆకాశం కేసి చూస్తూ ఇక్కడ కూర్చున్నారేమనేది సత్యం సాధ్యమైనంత లాంఛనం నిద్ర పట్టడం లేదు అనేవాడు. ఈ పూట సుమతి ఆఫీసుకు రాలేదా అడిగి. వచ్చిందే, ఎందుకుట అన్న. ఊరికే అడిగానండి అనేది సత్యం. కోపాన్ని దిగమింగు. ఆవిన్నోసారి మన ఇంటికి తీసుకురాకూడదా, నేను చూస్తా, నీ చెబితే వస్తుందా అనేవా. మీ కింద పనిచేసే ఆవిడ మీరు చెప్పినట్లా చేస్తుంది కానీ కాదంటుందా అనేది సత్యవతి. అక్కడి నుంచి మాటలు పెరిగి ఒకరినొకరు మాటలతో తీవ్రంగా గాయపరుచుకునే రక్తం కారిపోతున్న మనస్సులతో వెళ్ళి మంచాల మీద పడే. ఇక ఆ రాత్రికి నిద్ర ఎవరికీ లేదు. ఏమాత్రం అవకాశం దొరికి సత్యవతి సద్వినియోగపరుచుకొని పదునైన మాటలన్నీ అతని మీద ప్రయోగించి శంకరం గిజగిజలాడిపోతుంది. ఆవిడ హృదయం ఆనందంతో నాట్యం చేసి రాను రా వాళ్ళకి ఇది నిత్యకృత్యమై. శంకరం పెందరాడే ఇంటికొస్తూ ఈ పూట సుమతికి తీరిక లేదల్లే ఉంది అనేది దెప్పిపడుసు. పొద్దుపోయి వస్తే ఇంటి దాకా పంపించొచ్చారా? పోన్లేండి పాపం, ఆడపిల్ల ఎంత పొద్దు ఈ ఒంటరిగా ఇంటికి వెళ్ళగలుగుతుందా అని. ఈ గొడవలన్నీ పడలేక శంకరం ఎక్కడనో తలదాచుకున్నాడనుకో. ఏ హోటల్లో ఉన్నారేమిటి అని. మొదట్లో శంకరం మండిపడ్డా రాను రాను అతను మొండికి. కొంతమంది మొగుళ్ళు భార్యలను ఎందుకు చెండుకు తింటారు మొన్న మొన్నటి దాకా నాకు తెలియదు, నిన్ను చూస్తుంటే ఇప్పుడు అర్థమవుతోంది అన్నాడు ఒకసారి. అయితే మీరు చెండుకు తినండి, మిమ్మల్ని కాదనే వాళ్ళెవరు గనక అని. ఆ పని చెయ్యదలుచుకున్న రోజు నీ అనుమతి పొందాల్సిన అవసరం లేదు. అంతదాకా రావటం మనిద్దరికీ మంచిది. ఎవరి మానాన వాళ్ళు బతుకుదా. ఆ గర్భశత్రువులకు మళ్ళీ ఒకళ్ళనొకళ్ళు బాధించుకోవటం అసహ్యంగా ఉంది అన్న. ఏదో విధంగా నన్ను వదిలించుకొని ఆ సుమతితో కాపురం పెడతారా అన్నది సత్యవతి చాలా తాపి. శంకరం బలహీనంగా నవ్వాడు. నాకు ఆ అవకాశం లేకపోలేదు సత్యం, కానీ దాన్ని నేను వాడుకో. మనుషుల్ని ఇరుకులో పెట్టి దత్తి తీర్చుకోవటం నా స్వభావానికి విరుద్ధం. ఇంతవరకు సుమతిని గురించి నాకెటువంటి ఆలోచన లేదు. నువ్వంటున్నావు కనుక ఈ రోజు నుంచి ప్రయత్నాలు ప్రారంభిస్తా అన్న. సత్యవతి కూడా నవ్వి, ఈ నంగనాచి కబుర్లన్నీ నమ్ముతున్నానని మీరు అనుకోవడం చిత్రంగా ఉంది. నిజం చెప్పండి, సుమతితో మీకు ఎలాంటి సంబంధం లేదా? శంకరం మాట్లాడలేదు. భార్య కేసి అసహ్యంగా ఒక చూపు చూశాడు. మీ చేతి కింద పనిచేసే ఆడద మీరు ఊరికే విడిచిపెడతారని నేను అనుకోవలసిందేనంటారా? ఏం మాట్లాడరేమని రెట్టించే. అనదలిస్తే నేను చాలా అనే అవకాశాలున్నాయి సత్యం. ఆ మాట నేనన్న తరువాత నువ్వు నిలువునా కూలి అయిపోతావు తెలుసా అన్న. సత్యవతి అభిమానం గాఢంగా దెబ్బ రేసు కుక్కలా పెట్టేగిపో. ఏమని దలుచుకున్నారు అనండి. మనసులో కుళ్ళు పెట్టుకోవడం ఎందుకు అన్న. నువ్వు మాత్రం ఇంకొకరితో స్నేహం చేసే అవకాశాలు లేవా అని నేనంటే ఏం బాగుంటుందో చెప్పు. మరింటి పక్కనే కదా ప్రభాకరం. నేనింట్లో లేనప్పుడు నువ్వు అతనితో సినిమాలకు షికార్లకు పోతున్నావని నేనంటాననుకో, నువ్వేమంటావు అన్న. సత్యవతి నెత్తున పిడుగుబడి. శంకర నోటి నుండి ఎలాంటి మాట వినాల్సి వస్తుంద ఆవిడ ఏమాత్రం అనుమానించ.
ఆవిడ అహమంతా ఒక్క క్షణంలో బూడిదపాలై రెండు చేతులు ముఖాన్ని కప్పుకొని పసిదానిలా బావురుమని ఏడ్చి, ఆడదానివి కనుక లగ్గలకెత్తి ఏడ్చే అవకాశం నీకు నాకులే. ఒక్క మాటకే నువ్విలా కుప్ప కూలిపోతే రోజూ నువ్వు అంటున్న మాట నేనేమై ఉండాలి ఈ పాట అన్నా. సత్యవతి ఏ జవాబు చెప్ప తలుపు దగ్గర కూలబడి ఒకటే మోయిన ఏడవసాగి. ఈ అసహ్యత్వాన్ని చూశాక శంకరం మరింత రెచ్చి, నాకు నిద్ర పెట్టకపోవటానికి మమతే సుమతే కారణమన్న. అనేక రాత్రులు నువ్వు కూడా నిద్రపోకుండా ఉన్నావుగా. నీకు ప్రభాకర జ్ఞాపకం వచ్చాడని నేను అనాలా? సంస్కారం ఏమాత్రం లేని దానివి కనుక నువ్వా మాటల నేనన. అందమైంది ఆడది కనిపిస్తే మగాళ్లకు మతులు పోతాయని, కుక్కల్లాగా వాళ్ళ వెంట పడతారని. నువ్వు అందంగానే ఉంటావుగా. ప్రభాకరం అది పోగొట్టుకున్నాడా? నీ వంట కుక్కలాగా తిరిగాడా? మాట్లాడవేమమ్మా అని దులిపేశాడు శంకర్. చాలా రోజుల తర్వాత అతని మనస్సు తేలికపడి సత్యవతి చిత్తు చేశానన్న సంతృప్తితో హాయిగా నిద్రపోయి ఓ రాత్రి వేళ ఎందుకో మెళకు వచ్చి లేచి చూస్తే సత్యవతి మంచం మీద కూర్చొని కుళ్ళి కుళ్ళి ఏడుస్తూ, వెళ్ళి సముదాయించడమా మానటమా అని కాసేపు మల్లగుల్లారు. ఆవిడతో తన గడిపిన పూర్వం రోజులన్నీ జ్ఞాపకం. అతని మనసు ద్రవించి మెల్లగా మంచం మీదకి జరిగి భుజం మీద చేతులేసి సత్యవతి అతన్ని కావలించుకొని గుండెల్లో ముఖం దాచుకొని బావురు, ఎంతసేపటి నుంచి ఇలా ఏడుస్తున్నావు సత్యం అన్న. ఆమె మీద మెల్లగా నిజంగా మీరా మాట నమ్మి అన్నారా అన్న. సత్యవతి ఏడుపు మానకుండా ఏ మాట, మీకు అలాంటి అవమానం ఉంటే నన్ను చంపకూడదా? అనుమానం ఉన్నదని నేను అనడను, అనుమాన పడటానికి అవకాశం ఉందా లేదా అని మాత్రమే నేను. అయినా నువ్వన్న వాటిలో పోలీస్ ఇదేం పాటిది, ఇల్లంటే భయపడి చచ్చేట్టు చేశావు అన్నా. నా పరిస్థితిలో నువ్వీరు ఉంటే అలాగే ఉండేవారం. దురదృష్టవశాత్తు మొగాళ్ళైపోయి నేనే ఆడదాన్నిగా పుట్టి ఉంటే నా భర్తను అద్భుతంగా సుఖపెట్టి ఉంది. ఇప్పుడేం చెప్పినట్టు ఏం ప్రయోజనం? ఇప్పుడేం చెప్పితే? అంత విచారంలో కూడా సత్యవతి నవ్వగలిగి, నా కర్మ కాని నేను ఆడదాన్నైపోయా కాని మగాడుగా పుట్టి ఉంటే భార్యను నెత్తిమించి దించకపోతును అంది సత్య. చాలా రోజుల తర్వాత వాళ్ళిద్దరూ అరవిడిచి మాట్లాడుకున్నది ఇప్పుడే. ఈ మాటల్ని రుజువు చేసుకునే అవకాశం మనకిప్పుడు లేదు. పూర్వకాలంలోట మనుషులకు బ్రహ్మాండమైన శక్తులుండేవారు. ఏ రూపం కావాలి ఆ రూపం ఎత్తేవారు. ఇలాంటి కిటికేదో మనకి తెలిస్తే బావుండు అన్నాడు శంకరం నవ్వు. సత్యవతి కళ్ళల్లో కూడా చిలిపితనం పొటమరించి, భగవంతుడి దయవల్ల అలా జరిగితే బాగుండి. సుమతి వ్యవహారం ఏదో క్షణాల మీద తేల్చేస్తానన్నది సత్యం. శంకరం నిట్టూర్చి, ఇక పడుకుందాం, మళ్ళీ రేపు బోలెడు పనుంది అన్నాడు శంకరం ఉత్తునే ఒళ్ళు విరుసు. పదండి అన్నది సత్యవతి అతని చేతిని సన్నగాను. శంకరం శరీరం జలధరించి అతను భార్య కేసి చూశాడు. మాలిన్యం కోల్పోయిన తామర పువ్వుల కనిపించి ఆవిడ బుగ్గల మీద కన్నీటి చార ఇంకా ఆరల. సత్యవతిని రెండు చేతుల్లో కుదుపుకొని గుండెలకు హత్తుగా దాహంతో ఆవురావురుమంటున్న అతని శరీరం సత్యవతి మీదకి విరుచుకుపడి సత్యవతి మనస్ఫూర్తిగా తనను తాను చాలా రోజుల తర్వాత అర్పించుకో. ఇది కరిమింగిన వెలగ పండులో ఒకటవ కథ. రెండవ కథ కల్పన అనేటువంటి కథ రేపు తెలుసుకుందాం.